హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండి జుట్టు బాగా ఊడిపోతుంది, మాకు జుట్టు ఒత్తుగా పెరగడం లేదు అనేవాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మనకి ఎటువంటి హెయిర్ ఫాల్ లేకుండా జుట్టు అయితే మంచి హెల్తీగా పెరుగుతుంది. ఫస్ట్గా వచ్చేసి చూడండి, మనం వంటలు యూస్ చేస్తూ ఉంటాం కదండి సాసవులు, అవైతే ఒక మూడు స్పూన్ల దాకా తీసుకోవాలి. ఈ సాసవులు మనకి రెండు రకాలైతే వస్తాయి కదండి, చిన్నవి పెద్దవి. అలా పెద్దగా ఉన్న సాసవులు తీసుకుంటేనే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని చిన్నపాటి బాండ్లీ కానివ్వండి, లేదు అంటే ఈ విధంగా మనం పోపు పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ గరిటెనైతే పెట్టేసుకొని మనం తీసుకున్న ఈ సాసవులు ఇందులో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా సాసవులు కొంచెం మనకి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలన్నమాట. కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతాయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే ఒక పిడికెడంతా కరివేపాకుని అయితే తీసేసుకొని ఈ కరివేపాకును కూడా కొంచెం అలా లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని సాసవులు అయితే పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడైతే ఒక చిన్నపాటి మిక్సీ జార్ని అయితే తీసేసుకొని ఈ సాసవులు అందులో వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా యూస్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని రోజులైనా కూడా ఈ పౌడర్ అయితే ఏం పాడవదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క స్పూన్ దాకా తీసుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవైతే మూడు నుంచి నాలుగు తీసేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా దంచి తీసుకోవాలి. ఇప్పుడైతే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ విధంగా మనకి బియ్యం కడిగిన నీళ్ళు కానివ్వండి, లేదు అంటే మనం రైస్ వండుకున్నప్పుడు గంజి అయితే వస్తుంది కదండి, ఆ గంజి అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ వాటర్ని మనం హెయిర్కి యూస్ చేయడం వల్ల మన హెయిర్ అయితే మరింత సాఫ్ట్గా అయితే వస్తుందండి. ఇప్పుడైతే ఈ వాటర్ని మరొక బౌల్లోకి కొద్దిగా అయితే తీసేసుకొని ఈ విధంగా రెండు భాగాలుగా అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక స్పూన్ దాకా ఈ రైస్ వాటర్లో వేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్ని, ఇది కూడా ఈ వాటర్లోకి అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ వాటర్ని ఒక గంట సేపు అలాగే ఉంచేసుకున్న తర్వాత ఈ విధంగా మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫిల్టర్ చేసుకున్నామనుకోండి, మనకి సిరమ్ అయితే మంచిగా రెడీ అయిపోయినట్టే. చూడండి, సిరమ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం తలస్నానం చేసేకి వన్ అవర్ ముందు తలకి బాగా ఈ సిరమ్ని అప్లై చేసేసుకొని వన్ అవర్ అయిన తర్వాత తలస్నానం చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ సిరమ్ని మనం తలకి ఎలా అప్లై చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న సిరమ్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తలకి, హెయిర్కి బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా మన హెయిర్ మొదటి నుండి చక్కగా తలకి మొత్తం చక్కగా అప్లై చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి హెయిర్ గ్రోత్ అయితే మంచిగా ఉంటుంది. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉందనుకోండి, ఈ సిరమ్ని స్ప్రే బాటిల్కి వేసేసుకొని అలా కూడా చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు అలా ట్రై చేయండి. ఇలా అప్లై చేసుకోవటానికి కష్టంగా ఉంటుంది కాబట్టి స్ప్రే చేసుకున్నారనుకోండి చక్కగా వస్తుందన్నమాట. ఇలా హెయిర్కి మొత్తం ఈ విధంగా సిరమ్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా మసాజ్ చేసినట్టు మనం రెండు చేతులతో ఈ విధంగా చేసుకున్నామనుకోండి, ఆ సిరం మనకి చక్కగా హెయిర్ పడుతుందన్నమాట. నాకైతే హెయిర్ ఫాల్ ఎక్కువగానే ఉందండి. చూడండి, మనకి ఇలా అంటుంటేనే మనకి ఎంత హెయిర్ అయితే ఊడొస్తుందో. ఈ విధంగా చక్కగా హెయిర్కి సిరం అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు అలాగే ఉంచుకొని తర్వాత స్నానం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మరికొంచెం రైస్ వాటర్ని అయితే పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ వాటర్లో కొద్దిగా కాఫీ పొడిని అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కాఫీ పొడి అయితే మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసుకోవచ్చు. నేనైతే బ్రూ వేసుకున్నాను. ఇందులోని ఒక క్లినిక్ ప్లస్ షాంపూ కూడా వేస్తున్నానండి. షాంపూ కూడా అంతే అండి, మీరు ఏ షాంపూనైతే యూస్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కాఫీ పొడి రెమెడీ కూడా మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఎప్పుడైతే తలస్నానం చేసుకోవాలి అనుకుంటామో అప్పుడు కొద్దిగా రైస్ వాటర్ తీసేసుకొని అందులో కొద్దిగా కాఫీ పొడి, ఒక్క షాంపూని అలా కలిపేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా ఈ వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా హెయిర్ మొత్తం రుద్దుకోవాలన్నమాట. మనం స్నానం చేసేటప్పుడే ఈ విధంగా మనం షాంపూని వేసుకొని ఎలా అయితే రుద్దుకుంటామో సేమ్ అదే విధంగా బాగా రుద్దేసుకొని స్నానం చేసుకోవడమే. ఇలా ఒక్కసారి చేస్తేనే మనకి రిజల్ట్ అయితే ఉండదండి. ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా చేస్తూ ఉన్నామనుకోండి, మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఎవరికైతే ఎక్కువగా హెయిర్ ప్రాబ్లం ఉండి హెయిర్ చిట్లిపోవడం కానివ్వండి, హెయిర్ ఊడిపోవడం కానివ్వండి, హెయిర్ గ్రోత్ మంచిగా లేదు అనేవాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇందులో మనం కరివేపాకు, సాసోలు కూడా యూజ్ చేసాం కదండి.
ఇవి మన హెయిర్ బ్లాక్గా ఉండటానికి మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. మన జుట్టు అయితే బాగా బ్లాక్గా, స్మూత్గా, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.